బేసిక్గా ఈ మధ్య అధికారంలో ఉన్న వాళ్ళకి ఏం మాట్లాడాలి, ప్రజలకు ఏది అవసరం, ఇది వాళ్ళకు అవసరం లేకుండా పోయింది. ఏదో భావోద్వేగాలను బేస్ చేసుకొని రాజకీయ కాలం గడిపేసుకుందామని చెప్పి ముందుకు పోతున్న వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. అసలు అధికారంలో ఉన్నాము, ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఏ అంశం ప్రధానం, ఏ అంశం ప్రధానంగా, ఇదంతా ఎవరు పట్టించుకోవట్లే, పోతే పోనీయండి. తాజాగా ఈరోజు తిరుపతిలో అట సంస్కృతి యూనివర్సిటీలో అట భారతీయ విజ్ఞాన్ సమ్మేళన అనే ఏదో కార్యక్రమాన్ని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్, కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్తో కలిసి సీఎం చంద్రబాబు ప్రారంభించారట. ఆ వేదిక మీద నుంచి చంద్రబాబు సీఎం గారు ఏం మాట్లాడారు? హాలీవుడ్ హీరోల కంటే మన పురాణంలో పురుషులు గొప్ప వాళ్ళని పిల్లలకు చెప్పాలట. సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ కంటే మన హనుమంతుడు బలవంతుడని చెప్పాలట. బ్యాట్ మ్యాన్, ఐరన్ మ్యాన్ కంటే మహాభారతంలో అర్జునుడు మహాయోధుడని చెప్పాలట. కృష్ణుడు, మహాశివుడి మహత్యాల గురించి పిల్లలకు చెప్పాలట. శ్రీరాముడిని మించిన మర్యాద పురుషోత్తముడు లేడు అని చెప్పి పిల్లలకు చెప్పాలట. అవతార్ సినిమా కంటే మన మహాభారతం గొప్పదని మన పిల్లలకు చెప్పాలట. కంసుడు లాంటి రాక్షసుల గురించి కూడా వారికి తెలియాల్సి ఉంది అని పిల్లలకు చెప్పే విధంగా చెప్పాలట. అప్పుడే మన పిల్లలు మంచికి చెడుకు తేడా తెలుసుకుంటారని చెప్పి ఏదో చెప్పుకుంటూ పోయారు. ఇది అనూహ్యంగా జాతీయ స్థాయిలో కూడా ట్రోలింగ్ భారిన పడింది. కొన్ని జాతీయ మీడియా <clears throat> వాళ్ళ డిజిటల్ ప్లాట్ఫామ్ మీద, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఈ వీడియోని యాజ్ it ఈజ్గా పోస్ట్ చేస్తే అనూహ్యంగా ట్రోలింగ్ బారిన ఎందుకు పడ్డారంటే, అదేంది ఫిక్షనల్ స్టోరీలతో మన ఆ దేవుళ్ళను పోల్చారు అని చెప్పి ఈ కాన్సెప్ట్ మీద చంద్రబాబు గారిని తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు. అక్కడ డిస్నీ వాళ్ళు చెప్పిన bat man, iron man, spider man, ఆ సినిమా ఈ సినిమా అవన్నీ ఫిక్షనల్, అవన్నీ కథలు కదా, మరి ఆ కథలను మన పురాణాలతో ఎట్లా పోలుస్తూ ఉన్నారు అంటే మన పురాణాలు కూడా కథలని మీరు చెప్పదలుచుకున్నారా అని చెప్పి రెండింటికి పోలికన వాళ్ళు చాలా డిఫరెంట్ వేలో తీసుకున్నట్టున్నారు. పాపం చంద్రబాబు గారు ఇప్పుడు ఈ మధ్య బీజేపీతో బాగా కలిసి రాసుకు పూసుకు తిరుగుతున్న తర్వాత ఎక్కడ వాళ్ళు ఛాంపియన్ అయిపోతారో ఆ ఇంకొక సినిమా నటుడితో కలిసి ఆంధ్రప్రదేశ్లో అని చంద్రబాబు గారు కూడా పాపం భయపడుతున్నట్టున్నారు. ఏం చేయాలో తెలియక ఏమేమో మాట్లాడుతున్నారు. జనరల్గానే ఆయనకు అలవాట్లేని కొత్త కొత్త సబ్జెక్ట్ అంతా మాట్లాడుతూ పోతున్నారు ఈ మధ్య. ఇంక ఈరోజు కూడా ఏదో ఆ స్టేజ్ మీద ఆర్ఎస్ఎస్ చీఫ్ ఉన్నాడు, ఇంకొకరు ఉన్నారు, ఏదో సాటిస్ఫై చేద్దామని చెప్పి ఏవో చెప్పేసినట్టున్నారు. బాగా స్ట్రాంగ్గా చెప్పారని చెప్పి సీఎం గారు అనుకున్నట్టున్నారు, కానీ దాన్ని జాతీయ స్థాయిలో మరో రకంగా తీసుకున్నట్టున్నారు. అవి కథలు కదా, సినిమాలు కదా, ఫిక్షన్ స్టోరీస్ కదా, దాన్ని మన పురాణాలతో మన దేవుళ్ళతో ఎట్లా పోలుస్తారు అని చెప్పి ఆ లైన్ మీద పెద్ద ఎత్తున విమర్శలు అయితే ఏపీ చీఫ్ మినిస్టర్ మీద, ఈ వ్యాఖ్యల మీద జాతీయ స్థాయిలో నెట్టింట కనిపిస్తూ ఉన్నాయి.